నమస్తే, welcome to NSTV News. ముందుగా ముఖ్యాంశాలు.
బైంసా పట్టణంలో బృందావన్ గార్డెన్‌లో జై జవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో కిసాన్ గల్లీకి చెందిన ఆదర్శ రైతులు దీపోల సాయినాథ్, కానోల గంగాధర్, బాజనోల ఈరయ్య చేతుల మీదుగా జెండా ఎగురవేయడం జరిగింది.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బైంసా పట్టణంలో జై జవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ఒక వినూత్న ఆలోచన చేసి, ఈ యొక్క జెండాని ఎప్పుడు చూసినా రాజకీయ నాయకులు, పెద్ద పెద్దలు ఎగరేస్తారు. కానీ మేము ఒక వినూత్న ఆలోచన చేసి దేశానికి అన్నం పెట్టే రైతు, ఎందుకంటే పొద్దుగల లేస్తే మనం బెడ్ కాఫీ తాగుతాం. మనం బెడ్ కాఫీ తాగడానికంటే ముందే రైతు తన పొలంలో వెళ్ళి పాలు పితుకొని తెచ్చి ఇస్తాడు కాబట్టి మనం బెడ్ కాఫీ తాగుతాం. అంటే అందరికంటే ముందు నిద్ర లేచి పనిచేస్తారు. అలాంటి వాళ్ళకు ఒక గుర్తింపు ఇవ్వాలని చెప్పి ఈరోజు బైంసా పట్టణంలోని కిసాన్ గల్లీకి చెందిన కొందరు ఆదర్శ రైతుల ఆధ్వర్యంలోనే ఈ యొక్క జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మనమందరం భారత్ మాతాకి జై అని అంటాం, కానీ మనం భారత్ మాతాకి జై అంటాం, కానీ మనం నిజంగా ఈ భరతమాత కన్న సంతానంలో ఒకరు కూడా కాదు. నిజంగా మన భారతదేశానికి భరతమాత కన్న సంతానంలో ఎవరనంటే ఇక్కడ ఉన్న సుభాష్ చంద్రబోస్ గారు కానివ్వండి, అంబేద్కర్ గారు కానివ్వండి, మహాత్మా గాంధీ గారండి. ఎందుకనంటే ఈరోజు మనం ఈ జెండా ఎగర వేసుకోవడానికి ఆ రోజు ఒకరోజు వాళ్ళ జీవితాలు, వాళ్ళ ప్రాణాలు త్యాగం చేశారు కాబట్టే ఈరోజు మనం ఇంత నిర్భయంగా జెండా ఎగరేసుకుంటున్నాం. ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారు మనకు స్వాతంత్రం రావాలని చెప్పి 11 సార్లు బ్రిటిష్ వాళ్ళు జైల్లో వేసినా కానీ తన ఉద్యమం ఆపలేదు. ఈ భూమి మీద జననం ఉండి వర్ధంతి లేని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఆ సుభాష్ చంద్రబోసే. ఇతను జపాన్కు వెళ్ళి జపాన్ ఆర్థిక సాయంతో, ఆ మిలిటరీ బలగాలతో, అండమాన్లో ఉన్న యుద్ధ ఖైదీలతో 1943లో ఆజాద్ హింద్ ఫౌజ్ని ఏర్పాటు చేసి మన స్వతంత్రం కోసం పోరాడి లాస్ట్లో కనుమరుగైపోయాడు. కాబట్టి ఇటువంటి స్వతంత్ర యోధులని మనం గుర్తుపెట్టుకోవాల్సిన రోజు ఖచ్చితంగా ఉంటుంది. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!
అందరూ పిలిచిన అందరికీ ధన్యవాదాలు. మాకు కాష్కాకు, రౌతుకు జెండా ఎగరేసిన దానికి ధన్యవాదాలు.
శ్రీరామ్.
ఈరోజు జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో జై జవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో జెండా ఎగరవేయడం జరిగింది. ముందుగా దేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ జెండా ఆవిష్కరణ మేము మొట్టమొదటిగా చేస్తున్నాము. ఈ జెండా ఎగరవేసిన మా కిసాన్ అంటే రైతు, ఆదర్శ రైతు అని చెప్పేసి ఆదర్శ రైతుకు నిదర్శనంగా మేము ఈరోజు జై జవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో జెండాను ఎగరవేయడం జరిగింది. ఇది మాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏమిటంటే, ఇప్పుడు మనకు దేశ సరిహద్దుల్లో జవాన్ ఎలానో మన ప్రపంచంలో జీవనం కొనసాగించడానికి రైతు అదేవిధంగా మనకు ఉపయోగపడతాడు. రైతు లేనిదే మానవ మనుగడ లేదని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జై జవాన్ సేవా సమితి మా కమిటీ సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కిసాన్ గల్లీ ఆదర్శ రైతులకు నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.